ఏడడుగుల బంధం Part 148 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. కృష్ణవర్మ దామోదర గారికి శ్రావణికి మధ్యలో మంచం వేసుకున్నాడు. దామోదర వర్మ గారి మంచం కింద 2-3 మంచాల సైజు వారి ఉంటాయి. అనుకూలమైన మంచాన్ని లాగాడు కృష్ణవర్మ. చక్కగా పక్క వేసుకుని పడుకున్నాడు. పడుకున్న దగ్గర నుండి కృష్ణవర్మకు ఒక్కటే వెక్కిళ్ళు. ఏమైందో అని ఒక రకంగా చూసింది శ్రావణి దుప్పట్లో నుండి. ఏమిటో తాతగారు, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అన్నారు. చేసుకుంటే ఏమైంది? ఎక్కిళ్ళు మిగిలాయి. కనీసం మంచినీళ్ళు ఇచ్చేవారైనా లేరు అన్నాడు కృష్ణవర్మ దుప్పటి ముసుగు వేసుకున్న శ్రావణిని గమనిస్తూ. అర్థమైంది నీ వేషాలు అంటూ తల ఊపి నవ్వారు దామోదరవర్మ గారు. వెక్కిళ్ళు పడుతూనే ఉన్నాడు కృష్ణవర్మ. మంచినీళ్ళు ఇక్కడే ఉన్నాయిరా అన్నారు దామోదరవర్మ గారు. ఏమో అనుకుంటాం కానీ ఇంత ఇంట్లో మీరు నేను, మీకు నేను, నాకు మీరు మనమే సేవలు చేసుకోవాలి. వచ్చిన వాళ్ళకు కూడా మనమే సేవలు చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో మరి తెలీదు అన్నాడు కృష్ణవర్మ ఎక్కిళ్ళు పడుతూ. కృష్ణవర్మ మంచినీళ్లు తాగొచ్చు కదా అంటూ దామోదరవర్మ గారు చేతి దగ్గర ఉన్న మంచినీళ్లు ఇవ్వబోతే తాతగారు అంటూ పైకి లేవబోయిన కృష్ణవర్మ శ్రావణి అప్పటికే బయటకు వెళ్ళి మంచినీళ్లు వెండి బాటిల్ తీసుకొని వచ్చి కృష్ణవర్మకు ఇచ్చింది. ఇంట్లో వాళ్ళ వరకు ఆ బాటిల్స్ స్పెషల్గా ఉంటాయి. కృష్ణవర్మ ముఖంలోకి చూస్తూ తాగండి అన్నది శ్రావణి. తాగించండి అన్నాడు చిన్నగా కృష్ణవర్మ. అయ్యో తాతగారు చూస్తారు, అయినా వెక్కిళ్ళు ఆగిపోయాయా అన్నది శ్రావణి. అసలు ఎక్కిళ్ళొస్తేగా తాతగారికి మరి మా మనవడిని చూసుకునే మంచి అమ్మాయి దొరికింది అని తెలియాలి కదా, అందుకే తాగించు ఏమీ కాదు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఒరేయ్ ఆ మంచినీళ్లు తాగి పడుకోరా, వేషాలు గాని ఉన్న వేషాలన్నీ రేపు చూపించవచ్చులే, రేపటి నుంచి అదే పని మీద ఉండొచ్చు అంటూ నవ్వేశారు దామోదరవర్మ గారు. పక్కపక్క నవ్వుకుంటూ ఉన్నారు దామోదరవర్మ గారు. ఏమిటి తాతగారు అని కృష్ణవర్మ అంటే, మీ నానమ్మ మొదటి రాత్రి గదిలోకి వస్తూ పాల గ్లాసు తీసుకువెళ్ళమంటే అక్కడ పెట్టిన వేరే వేడి పాల చెంబు లోపలికి తీసుకొచ్చింది. ఆ రోజుల్లో అంత తెలివిగా ఉండేవాళ్ళం కాదు కదా. ఇలాంటి విషయాల్లో చిన్న వయసులో పెళ్ళిళ్ళవడం మాకు కూడా ముసలి వాళ్ళు వివరాలు చెప్పడం జరిగేవి అని చెప్తున్న దామోదరవర్మ గారి నోటి వెంట మొదటిసారి తన పర్సనల్ విషయాలు చెప్పడంతో కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ నవ్వుతూ వింటున్నారు. అప్పుడు ఏం జరిగింది తాతగారు అని అడిగాడు కృష్ణవర్మ.
ఏం జరుగుతుంది? మీ నానమ్మకు తెలిసి తెలియని చిన్న వయసు, భయం. నాకేమో పెళ్లి వద్దు ఏమీ వద్దు అంటూ జనాల కోసం పరుగెత్తులే వయస్సు. మహా అయితే 20 ఏళ్లలోపు వేరే ఆలోచనలు ఏమీ లేక క్యాజువల్గా ఆ చెంబులో పాలు నోట్లోకి వేసుకున్నాను. ఎత్తి ఎక్కువగానే అవి బాగా కాగిన పాలు అక్కడ తోడు పెట్టడానికి చల్లార్చిన చెంబు తీసుకొచ్చిందట మీ నానమ్మ. అల్లుడికి వెండి చెంబులో పెరుగు కూడా తోడు పెట్టాలి అని మా అత్తగారు అవి కూడా పెట్టారట అని నవ్వుతూ ఉన్నారు దామోదరవర్మ గారు. అయ్యో తాతగారు చాలా ఇబ్బంది పడ్డారా అన్నది శ్రావణి బాధగా. అయ్యో అప్పుడు బాధగా ఏముంటుంది, తెలిసి తెలియని అమ్మాయి ఎదురుగా ఉంటే బిల్డప్లు ఎక్కువ ఉంటాయి కదూ. ఆ చెంబు అక్కడ పెట్టమంటే మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు మీరు తాగాక నన్ను తాగమన్నారు అంటూ నోటి దగ్గర పెట్టుకుందిరా మీ నానమ్మ. వద్దు వద్దు కాలుతున్నాయని చెప్పాను, మరి మీరు ఎలా తాగారు అంటూ అమాయకంగా అడిగింది. నాకు అలవాటు అని గొప్పగా చెప్పేశాను, కానీ నోరు మండిపోతూ ఉంది. ఇంతలో చుట్టాలలో ఒక ఆమె వచ్చి తలుపు కొట్టింది. చిన్నగా మీ నానమ్మను పిలిచింది. అయ్యో పిచ్చి పిల్ల, అవి తోడు వేయడానికి పెట్టిన పాలు ఎక్కడ పెట్టావు అంటూ మీ ఇంటి గ్లాసులో చల్లార్చిన పాలు తీసుకొచ్చింది. అవే తాగేశారాయన అని చెప్పింది నా భార్య. అయ్యో పిచ్చి పిల్ల ఇలారా అంటూ పేరుకున్న నెయ్యిని తేనెలో కలిపి పంపించింది. వద్దులే అని బిల్డప్ ఇచ్చినా నోరు మండుతూ ఉండేసరికి అలాగే రాసుకున్నాను అని చెప్పాడు దామోదరవర్మ గారు నవ్వుతూ. అయ్య బాబోయ్, ఇటువంటివి కూడా జరుగుతాయా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆ రోజులు అలాంటి అమాయకమైన రోజుల్లేరా అంటున్న దామోదరవర్మ గారి వైపు చూసి మరీ అసలు సంగతేమిటి అంటూ నవ్వాడు కృష్ణవర్మ నవ్వుతూ. శ్రావణి సైలెంట్గా పడుకొని దుప్పటి ముసుగు వేసుకొని అన్నీ వింటూ నవ్వుకుంటూ ఉంది. తాగింది నోరేగా అంటున్న దామోదరవర్మ గారి మాటలకు కృష్ణవర్మ నవ్వడం, దామోదరవర్మ గారు నవ్వడం, శ్రావణి లోపల నవ్వుకోవడం జరిగాయి. దామోదరవర్మ గారు చెబుతున్న మాటలు వింటూ శ్రావణి నిద్రలోకి జారిపోయింది. కృష్ణవర్మ కూడా అలాగే నిద్రపోయాడు. అల్లరి చెయ్యాలి అని వచ్చిన మీ ఇద్దరూ నిద్రపోయారు. నా కథ విని నాకు నిద్ర రావడం లేదు అని నవ్వుకున్నారు దామోదరవర్మ గారు. మరుసటి రోజు రాజశేఖర నిలయం కలకలలాడుతూ ఉంది. కొత్త జంటను తీసుకురమ్మని రవివర్మ దేవా దంపతులను పంపించారు. సరదాగా వెళ్లారు వారు నవ్వుకుంటూ. ఆసరికే శ్రావణి అందంగా రెడీ అయి ఉన్నది. కృష్ణవర్మ కూడా ఎంతో అందంగా రెడీ అయి ఉన్నారు. ఇద్దరు ఒకేలాంటి దుస్తులు ధరించారు. కృష్ణయ్య మందిరంలో పూజలు చేస్తూ ఉన్నారు. ఏ విషయంలోనూ తగ్గడు మనవాడు అని నవ్వుకుంటూ రవివర్మ దేవా ఇద్దరు భార్యలతో కృష్ణయ్య కోవెలలోకి అడుగుపెట్టారు. సంతోషంగా నవ్వుతూ ఉన్నారు అందరూ. చాలా సందడిగా రెడీ అయ్యి టిఫిన్ సెక్షన్ భోజనాలు అన్నీ కూడా అక్కడే తాతగారిని కూడా తీసుకురమ్మని మరీ మరీ చెప్పారు దుర్గమ్మ అమ్మమ్మ గారు అంటూ రవివర్మ చెప్పి హడావిడి చేసి అందరినీ తీసుకొని అక్కడ ఉన్న వేణుగోపాలుని గుడిలో దుర్గమ్మ గారు చెప్పినట్లు దర్శనం చేసుకుని రాజశేఖర్ నిలయానికి బయలుదేరారు మూడు జంటలు. దామోదర వర్మ గారితో రాజశేఖర నిలయంలో పెళ్లి వారికి ఎంతో చక్కటి ఆహ్వానం పలికారు. లోపలికి సాదరంగా ఆహ్వానించారు. అక్కడ అలంకరించి ఉన్న కృష్ణయ్య ముందు నమస్కరించుకున్నారు ఎంతో భక్తిగా. కొత్త జంట, ఎంతో మంచి మనసున్న భర్తనిచ్చావు కృష్ణయ్య, ఇక మా సంసారం కుటుంబాలు అన్నీ కూడా సంతోషంగా ఉండాలి అని దీవించాలి, ధనుంజయ తాతగారికి నయమైపోవాలి అని దండం పెట్టుకుంది శ్రావణి. పలహారాలు తయారు చేశారు ఇంట్లోనే. మంచి నేతితో గారెలు, పూర్ణాలు, పులిహోర, పాయసం, సున్నుండలు, బొబ్బట్లు, సేమియా ఉప్మా అన్నీ కూడా ఎంతో రుచిగా సిద్ధం చేశారు దుర్గమ్మ గారి దంపతులు. కొత్త జంటను ఆశీర్వదించారు. పెళ్ళైన వెంటనే ఆడపిల్ల అందమే మారిపోతుంది, ఇక రేపటి నుంచి మరింత అందంగా కనిపిస్తుంది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ వైపు, శ్రావణి వైపు ముచ్చటగా చూసుకుంటూ రేపటి నుంచి మా వాడు కూడా చాలా అందంగా కనిపిస్తాడమ్మమ్మ గారు అంటూ నవ్వేశాడు రవివర్మ దేవ. అవును, మీరు కూడా అలాగే కనిపించారుగా అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. ఇల్లంతా సందడిగా ఆనందంగా ఉంది. మురళి, రవలి, సుప్రజ, రాజా, యశోద అందరూ కూడా టిఫిన్ కార్యక్రమాలు చూస్తున్నారు. దామోదర వర్మ గారు ఎంతో రుచిగా ఉన్నాయి, ఇంటి పలహారాలు ఇంటివే, ఆ రోజులు ఎక్కడా రావు అంటూ నవ్వేశారు. అందులో పిండి వంటలు చేయాలంటే మన కృష్ణ జిల్లా వాళ్ళది పెట్టింది పేరు అంటూ నవ్వేశారు. తరువాత శ్రావణి రాత్రి జరిగిన సంఘటనలు అక్కలకు చెప్పి, అమ్మో మామూలు వారు కాదు కృష్ణవర్మ గారు కూడా, బావగార్ల వంటి వారే, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నారు. ముచ్చటగా టిఫిన్ కార్యక్రమాలు అయిన తర్వాత కాసేపు అలా భవానీ ఘాట్కు వెళ్ళి బోట్ షికార్కి వెళ్లారు రవివర్మ దంపతులు, దేవా దంపతులు, కొత్త దంపతులు, రాజా, రవలి, మురళి సరదాగా అందరూ బోట్లో చైర్స్ లో కూర్చుంటే అందంగా డాన్సులు వేస్తున్నారు. కుర్రకారును ఉర్రూతలూగించే పాటలకు రికార్డు డాన్సర్స్. ఇదిగో మా ఫేవరెట్ సాంగ్ ఏడడుగుల సంబంధం, అది వేయండి, అది మా పెళ్ళప్పుడు పాడారు కదూ అని చెప్పారు రవివర్మ. అంతే, అందరూ వచ్చేశారు. ఏడడుగుల సంబంధం, ఏనాడో వేసిన బంధం, నిన్ను నన్ను పెనవేసిన బంధం, ఎన్నో జన్మల అనుబంధం అన్న పాటకు చిన్న కుర్రకారు జంటలు అందమైన ఇప్పటి స్టెప్పులు వేస్తూ తెగ నవ్వించేశారు అందర్నీ. మీరు మేము చెప్పిన పాటలకు డాన్సులు వేస్తూ మమ్మల్ని ఎంతో ఆనందపరిస్తే మీకు స్పెషల్గా మనీ ఇవ్వడం జరుగుతుంది అని రవివర్మ ముందుగా వారికి చెప్పి వచ్చాడు. అంతే, నాగేశ్వరరావు గారి పాటలకు రామారావు స్టెప్పులు, రామారావు గారి పాటలకు కృష్ణ గారి స్టెప్పులు, కృష్ణ పాటలకు శోభన్ బాబు గారి స్టెప్పులు, అలా మార్చి మార్చి వేస్తూ అందరినీ మైమరిపించచేస్తూ తెగ నవ్వించేస్తున్నారు డాన్సర్లు. కొత్త జంట ఖాళీగా ఉంటే ఎలా, మీరు కూడా చిన్న డాన్స్ వేయాల్సిందే అంటూ మళ్ళీ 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 ఇది రాని రోజు మల్లెజాజి అల్లుకున్న రోజు అన్న పాట వస్తుంటే రాజశేఖర నిలయం అబ్బాయిలకు అల్లుళ్లకు హుషారొచ్చింది అంతే. జంటలున్న వారు జంటలుగా చక్కగా డాన్స్ వేశారు. ధరణి ఊరికే అలా నిలబడింది తప్ప చాలా జాగ్రత్తగా ఉంది. దుర్గమ్మ గారు మరీ మరీ చెప్పారు ధరణికి, ఎటువంటి సందర్భంలో కూడా హుషారుగా ఉండవద్దు, చాలా జాగ్రత్తగా ఉండు, నీ పరిస్థితిని గమనించుకొని అని ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చెబుతూ ఉన్నారు. ఆ విషయంలో రవివర్మ చాలా జాగ్రత్తగా ఉంటారు. అందుకే అక్కడ ఉన్న చిన్న కుర్ర పిల్లలతో డాన్సులు వేస్తున్నారు మన రవివర్మ. అన్నయ్య మీరు ఇరగదీస్తున్నారుగా అంటూ నవ్వేశారు దేవా కృష్ణవర్మ. రూతలూగించే పాటలొస్తుంటే హుషారైన డాన్సులు వేస్తూ అందరూ ఆనందంగా అలసిపోయారు. ఆ నదిలో అలా అలా వారి ప్రయాణం ఆనందంగా సాగుతూ ఉంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉండడంతో చల్లని గాలి తగులుతూ సన్నటి వాన చినుకులు కొత్త జంటను ఒక్కసారి ముద్దాడాయి. ఆ సన్నని వానకు ఎంతో ఆనందంగా కృష్ణవర్మ శ్రావణి మరొక వైపు వెళ్ళి వర్షం పడే చోట అలా కాసేపు నిలబడితే రవివర్మ, వర్షంలో తడవకు కృష్ణవర్మ, సాయంత్రం మీకు సరైన పండగ ఉంది, అది గుర్తు పెట్టుకోండి, పదండి లోపలికి అంటూ అక్కడ ఉన్న టవల్ తీసిచ్చాడు. ఇద్దరూ తల తుడుచుకొని కూర్చున్నారు. వేడి వేడి సూప్ తాగాలి మేము అని ఆర్డర్ ఇచ్చారు. అలా సరదాగా సందడిగా 3 గంటలు గడిపేసి ఇంటికి బయలుదేరారు. మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు పూర్తి చేసుకొని అందరూ హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. ఇక సాయంత్రం 6 గంటల నుండి పంతులు రావడం, మిగిలిన కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతోంది. కృష్ణవర్మ శ్రావణి చక్కగా నిద్రపోండి, ఇబ్బంది ఉండదు అంటూ సలహాలు ఇస్తున్నారు. శ్రావణి సిగ్గుపడింది. కృష్ణవర్మ అందంగా నవ్వేశాడు. వారిద్దరిని చూసిన రాజశేఖర్ కుటుంబం మొత్తం మురిసిపోయింది. దామోదర వర్మ గారికి ఆనందం ఆగలేదు, నవ్వుతూనే ఉన్నారు. దుర్గమ్మ గారు దంపతులు ఆనందంగా నవ్వుతూ అందరినీ చూస్తున్నారు. రాజశేఖర నిలయం కలకలలాడుతూ ఉన్నది. సాయంత్రం 5:30 గంటలయ్యింది. పంతులు గారు వచ్చి పూజా కార్యక్రమాలకు సిద్ధం చేస్తున్నారు. తెల్లటి పట్టుబట్టలలో కృష్ణవర్మ మెరిసిపోతూ ఉన్నాడు. దామోదర వర్మ గారు ముచ్చటగా చూసుకుంటున్నారు మనవడి వైపు. కళ్యాణం బొట్టు, బుగ్గచుక్క, కాళ్లకు పారాణి పెట్టారు. రవలి, సుప్రజ, యశోద గారు పగడాల దండలు అలంకరణలో ఎంతో అందంగా మెరిసిపోతూ ఉన్నాడు కృష్ణవర్మ. శ్రావణి ఎర్ర అంచున్న తెల్లటి ఉప్పాడ పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ ఉంది. మల్లెపూలతో వాలు జడను అల్లి అక్కడక్కడ సంపంగి పూలను గుచ్చారు. శ్రావణి స్నేహితులు చక్కగా అలంకరిస్తున్నారు. శ్రావణికి పెళ్లి బొట్టు ధరణి పెడితే బుగ్గ చుక్కను గీతిక పెట్టింది. ఒకటే సరసాలు సందళ్ళు చేస్తున్నారు. శ్రావణి స్నేహితులు కాళ్ళకి పారాణి పెడుతున్నారు. పగడాల నగలతో అందంగా మెరిసిపోతూ ఉన్నది శ్రావణి. పంతులు గారు పిలవడంతో నవదంపతులిద్దరూ కూడా పూజ దగ్గర కూర్చున్నారు పీటల మీద.
పంతులు గారు కళ్యాణ బంధానికి ప్రేమ బంధం జత కలిసి నూరేళ్లు వారికి అన్యోన్యమైన దాంపత్య సుఖం, ప్రేమను, సంతోషాన్ని, సంతతిని, వంశాభివృద్ధిని, అష్టలక్ష్మి వైభోగం సిద్ధించేలా పూజ జరిపించి నవదంపతులకు అక్షింతలు వేసి ఆశీర్వదించారు. పెద్దలందరూ జంటలుగా వచ్చి నవదంపతులను ఆశీర్వదించారు. పంతులు గారు ఇక మీ వంశాచార ప్రకారం మీరు మీ పద్ధతులతో జరిపించుకోవచ్చు ఈ శుభకార్యాన్ని అంటూ సమయాన్ని సూచించి నూతన దంపతులు ఇచ్చిన స్వయం పాకము, నూతన వస్త్రములను, పళ్ళు, ఫలాలు, సంభావన అన్నీ కూడా పంతులు గారికిచ్చారు కృష్ణవర్మ శ్రావణి. శీఘ్రమేవా సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవించారు. దామోదరవర్మ గారు పొంగిపోయారు. నిజంగా ముని మనవడిని చూడాలి నా కళ్ళతో అంటూ మీ మంచి మనసుకు తప్పక నెరవేరుతుంది నీ కోరిక అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. జరుగుతున్న వేడుకలు ఆసక్తిగా చూస్తున్నారు ధనంజయ్ గారు. ఆయన తన కుటుంబంతో కలిసిన దగ్గర నుంచి కూడా పండగ వాతావరణంగా ఉంటూ అందరూ సందడిగా ఉంటూ కోలాహలంగా ఉండడం ఆయనకెంతో నచ్చింది. మానసిక వైరాగ్యంలో మౌనంగా మారిపోయిన ఆయన మనసుకు చలనం వస్తూ ఉంది. అదే అసలైన వైద్య విధానం అనే కృష్ణవర్మకు తెలుసు. శ్రీనివాసరావు గారు దేవిక కృష్ణవర్మ వైపు శ్రావణి వైపు చూస్తూ ముచ్చట పడిపోయారు. నిజం చెప్పాలంటే అల్లుడు మన అమ్మాయి కన్నా అందగాడే అని అంటూ ఏదో చిన్నగా భర్తతో చెప్పి తెగ మురిసిపోయారు దేవిక గారు. అవును, అందమైన వరుడు దొరకాలి అంటేనే ఎన్నో పూజలు చేయాలి. అటువంటిది అన్నీ ఉన్న మంచి మనసున్న రాజకుమారుడు లాంటివాడు దొరికిన శ్రావణి అదృష్టవంతురాలు అని చిన్నగా భార్యతో చెప్పి మురిసిపోయారు శ్రీనివాసరావు గారు. ఆనంద్, సుప్రజ ఇద్దరు కూడా సంతోషంగా చూస్తున్నారు. నిజంగా రాజశేఖర్ నిలయానికి వచ్చిన అల్లుళ్ళు ముగ్గురు ముగ్గురే, ఎంతో మంచి వాళ్ళు కూడా, పైగా అందగాళ్ళు అని భార్యతో చెప్పి నవ్వేశారు ఆనంద్ గారు. కృష్ణవర్మ వల్ల మన జీవితాలు మళ్లీ ముడిపడి ఎంత ఆనందంగా ఉన్నాము అని చెప్పి నవ్వింది సుప్రజ. కృష్ణవర్మ వలన మనకు సమస్యలు తీరిపోయాయి అని గుర్తు చేసుకున్నారు రవివర్మ దంపతులు. అలాగే గీతిక దంపతులు. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా కృష్ణవర్మ ఆప్తుడైపోయాడు. హాల్లో మంచాన్ని వేసి తెల్లటి దుప్పటిని పరిచి మల్లెపూల దండను బంతిలాగా చుట్టి రెడీ చేశారు పేరంటాలు. 11 మంది జంటలు కావాలి అని దంపతులు తాంబూలాలు తీసుకోవడానికని చెప్పారు పంతులు గారు. తమ ఫ్యాక్టరీలో పనిచేసే వర్కర్స్ పెద్ద వయసున్న దంపతులను రమ్మన్నారు. శ్రావణి స్నేహితులు రవలి అందరూ కలిసి కృష్ణయ్యను తెల్లటి పట్టుబట్టలను కట్టి పగడాల దండలతో అలంకరించి ఆయన చుట్టూ తిరుగుతూ కోలాటం చేస్తూ సంతోషంగా నవ్వుతూ ఉన్నారు. ఇంతలో పలహారాలు పూర్తయ్యాయి. శ్రావణి కృష్ణయ్య దగ్గర పెట్టు అంటూ పిలిచారు దేవిక గారు. చిన్నప్పటి నుంచి చిన్నది కృష్ణయ్య విగ్రహాన్ని తన దగ్గర పెట్టుకుంటూ ఈ కృష్ణయ్యకు ఎంతో భక్తిగా పూజలు చేస్తూ ఉండేది. శ్రావణి నిజంగా అలాంటి కృష్ణయ్య లాంటి భర్త లభించాడు అని అందరూ మనసులో మురిసిపోతూ ఉన్నారు. విశ్వనాథ్ దంపతులు వచ్చారు. దంపత తాంబూలాలు అన్నీ సిద్ధం చేస్తున్నారు. యశోద, సుప్రజ జంటలు కాదు, ఆ తర్వాత ఎంతమందికైనా ఇవ్వచ్చు అని పంతులు గారు చెప్పడంతో ఫ్యాక్టరీలో బాగా పెద్ద వయసున్న జంటలను పిలిపించారు శ్రీనివాసరావు గారు.
శ్రావణికి కృష్ణయ్య దగ్గర వెన్న, జున్ను, పాలకోవా, తేనె బిళ్ళలు, తేనె ముంజలు అలా ఎన్నో రకాల స్వీట్స్ పెట్టింది. కృష్ణయ్య వైపు చూస్తుంటే అందంగా మెరిసిపోతూ తెల్లటి పట్టుబట్టలతో పగడాల దండలతో ఎంతో అందంగా మెరిసిపోతున్నాడు కృష్ణయ్య. అలాగే చూడాలి అనిపించింది శ్రావణికి. కృష్ణవర్మ కూడా శ్రావణి పక్కన నిలబడి కృష్ణయ్యకు దండం పెట్టుకున్నాడు. శ్రావణికి ఎందుకో తెలియని దుఃఖమొచ్చింది. కృష్ణయ్య పాదాల దగ్గర దండం పెట్టుకుంటున్నట్లు కన్నీరు అయిపోయింది. కృష్ణయ్య, నిన్ను నమ్ముకున్నందుకు నీలాంటి మంచి మనసున్న భర్తను నాకిచ్చావు అన్న విషయం ఆమె మనసులో కదులుతూ భావోద్వేగానికి గురి అయ్యింది శ్రావణి. కృష్ణవర్మ నవ్వుతూ, నేనేమి నిన్ను బాధ పెట్టనులే, కృష్ణయ్యని వేడుకుంటున్నావా కాపాడమని అంటూ జోక్ వేశాడు. అదేమీ కాదు అన్నది శ్రావణి. కృష్ణయ్యకు నమస్కరించుకొని శ్రావణి లోపలికి వెళ్ళింది. వాళ్ళ అక్కలను పిలిచింది. ఏమిటి ఎంతో హడావిడిగా అన్నీ రెడీ అవుతున్నాయి, ఏమైందో అనుకుంటూ వెళ్ళారు ధరణి, గీతిక. ఆడవాళ్లకు ఉండే బాధలు ఆడవాళ్లకే తెలుస్తాయి మరి. అబ్బా అంటూ ఉన్నది శ్రావణి. అయ్య బాబోయ్, ఏదైనా ఇబ్బందా అన్నది ధరణి. లేదు, ఇంకో 10 రోజుల దాకా సమస్య లేదు. అది కాదు నా బాధ, జాకెట్టు చాలా టైట్గా ఉంది అన్నది శ్రావణి. అదెంతసేపు ఉంటుంది నీ ఒంటి మీద అంటూ నవ్వేసింది చిలిపిగా గీతిక. చాలే ఊరుకోవే, పాపం చూడు ఎలా బిగుసుకుందో అన్నది ధరణి. శ్రావణి జాకెట్ సరిచేస్తూ కింద హుక్స్ తీయాలి అని తీసేసింది ధరణి. అయినా ఏమిటి కృష్ణవర్మ గురించి ఆలోచనలు వస్తున్నాయా, అందుకే జాకెట్ టైట్ అయిపోయింది అన్నది మళ్ళీ నవ్వుతూ గీతిక. అబ్బా అక్క, ఎందుకో కొంచెం టైట్గా ఉన్నాయి బ్లౌజులు అన్నది శ్రావణి. ఆనందంతో లావై ఉంటావు అన్నది గీతిక. కాదులే, దానికి కాస్త ఎక్కువ బ్లౌజ్ కొలతలు కదూ అని నవ్వేసింది ధరణి. అబ్బా ఊరుకోండి అక్కలు, ఇబ్బందిగా ఉందని పిలిస్తే ఇద్దరూ కలిసి లేనిపోని మాటలు అంటున్నారు అన్నది శ్రావణి నవ్వుతూ. సరేలే, ఇప్పుడు పిలిస్తే పిలిచావు, గదిలోకి వెళ్ళాక ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మమ్మల్ని పిలవకు, మేము రాలేము అన్నది గీతిక పకపకా నవ్వుతూ. చాలే ఊరుకోవే, దానికన్నా ముందు నీకే తొందరగా ఉంది, మర్దిగారు కూడా వెయిట్ చేస్తున్నట్లున్నారు, నాకు అర్థమైందిలే అన్నది గీతిక వైపు చూసి నవ్వుతూ ధరణి. అబ్బో, బావగారేమన్నా తక్కువ, ప్రస్తుతం ఈ పరిస్థితి బట్టి అలా ఉన్నారు అంటూ నవ్వేసింది గీతిక. అబ్బా, చిన్నపిల్లను చేసి ఏమిటి ఆ మాటలు నా ముందు అన్నది శ్రావణి. ఏమిటి చిన్నపిల్లవా? ఆ అలాగే అనిపిస్తుంది, తెల్లారాక నీ తీరే మారిపోతుంది అంటూ నవ్వేసింది గీతిక. సరసాలు ముచ్చట్లు ఆడుకున్నారు అమ్మాయిలు. అక్క చెల్లెలు కదూ, ఆ ముచ్చట్లు మురిపాలు అదొక ఆనందం. ఏ బంధమైనా ఈర్ష్య అసూయలు లేకపోతే అంత ఆనందమే. లోపలికి వెళ్ళిన శ్రావణి వాళ్ళ అక్కయ్యలతో అలాగే ఉండిపోయింది. అన్నయ్యలు చూస్తే ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు అని కుర్చీలో కూర్చొని అలాగే చూస్తున్నాడు కృష్ణవర్మ.
ఇక హడావిడి చేశారు పెద్దలు. దుర్గమ్మ గారు చాలా హడావిడి చేస్తున్నారు. మంచం చుట్టూ అన్నీ కావలసినవన్నీ పెట్టేశారు ముందే. పంతులు గారు 9 గంటలకు పెట్టారు వాళ్లకు ముహూర్తం. మనం ఇక్కడ కూర్చుంటే కాదు, అన్ని పనులు చకచకా జరిగిపోవాలి అని చెప్పారు దుర్గమ్మ గారు అందరి వైపు చూసి. ఇక కృష్ణవర్మను శ్రావణి ఎదురెదురుగా కూర్చోబెట్టారు. వారితో బంతాటాడించారు. ఆ తర్వాత ఇక పేరంటాలు వారి ముచ్చట్లన్నీ తీర్చుకున్నారు. దుర్గమ్మ గారు అక్కడే ఉండి అన్నీ కూడా త్వరగా ముగించాలి అని చెప్పడంతో బంతాటాడించారు. చాలా చిలిపిగా, అల్లరిగా, ఆనందంగా కేరింతలతో సాగింది. ఆ తర్వాత బిందెల ఉంగరాలు తీయించారు. ఈసారి శ్రావణి గెలిచింది. మాకు తెలుసు అబ్బాయిలు ఎత్తులు, ఇప్పుడు మరి ఆడవాళ్లే గెలవాలి కదూ అంటూ నవ్వేశారు ధరణి, గీతిక. కృష్ణవర్మ వైపు చూస్తే అమ్మో మా చేత ఎన్నిసార్లు తీయిస్తాలు ఈ ఉంగరాలు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఇక రేపటి నుంచి మీరు మాకు చిక్కుతారా ఏమిటి మరిది గారు అంటూ నవ్వింది ధరణి. తీపి ఒకరికి ఒకరు తినిపించుకున్నారు. దామోదర వర్మ గారు ముచ్చట పడిపోతున్నారు. దుర్గమ్మ గారు చాలా సంతోషంగా చేయిస్తున్నారు అన్ని పనులు. చిన్న పిల్లలప్పటి నుంచి శ్రావణి వాళ్ళ నానమ్మ దగ్గర ఎక్కువగా పెరుగుతూ ఆమె మంచి తెలివితేటల్ని కూడా రంగరించుకొని పెరిగింది. శ్రావణి అంటే నిజంగా ఒక రకంగా ఎంతో ప్రేమ. దుర్గమ్మ గారికి ఎప్పుడో దూరమైన తన పసుపు కుంకుమలు శ్రావణి పెళ్లితోనే వచ్చాయి అని ఆమెకు ప్రగాఢమైన నమ్మకం. ఇక ముందుగా ధనుంజయ గారు, దుర్గమ్మ గారు తీసుకున్నారు కృష్ణవర్మ శ్రావణి చేతుల మీదుగా మొట్టమొదటి దంపతుల తాంబూలం. ఆ తర్వాత అంబికా దంపతులు, ఆ తర్వాత యశోద దంపతులు, ఆ తర్వాత దేవికా దంపతులు, తర్వాత సుప్రజ దంపతులు, ఆ తర్వాత పెద్ద ముత్తైదులకు ఇస్తూ ఉన్నారు. రవివర్మ గారు దేవ ఎక్కడికెళ్లారు అని చూస్తూ ఉన్నారు. ధరణి, గీతిక బయటకు హడావిడిగా మల్లెపూల బుట్టలు ఏవేవో సరంజామాను తీసుకొని వచ్చేశారు. రవివర్మ, దేవ కార్లో నుండి దిగుతూనే నవ్వుతూ వస్తున్నారు. ఏమిటి మీ హడావుడి అంటూ నవ్వింది ధరణి. మావాడికి మొదటి రాత్రి అంటే మర్చిపోలేనట్లుగా ఉండాలి మరి అంటూ నవ్వేశాడు రవివర్మ. మామయ్య గారు పూలు పండ్లు తేవాలి అంటే మేము వెళ్తామని వెళ్ళాము వదిన గారు అన్నాడు దేవ నవ్వుతూ. ఆనంద్ గారు వచ్చి అయ్య బాబోయ్ అల్లుళ్ళు, ఊర్లో మొత్తం ఉన్న మల్లెపూలన్నీ కూడా ఇక్కడికి తెచ్చారా ఏమిటి? ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే ఇబ్బంది పడతారు కదూ అంటూ నవ్వేశారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మామయ్య గారు మీ విషయానికి కూడా మేము అలాగే శ్రద్ధగా చేశాం కదూ అన్నాడు నవ్వుతూ రవివర్మ. చాలండి అల్లుడు గారు, మాట్లాడితే మా పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతారు మీరు అంటూ నవ్వేశారు ఆనంద్. మామూలా ఏంటి మా మామగారు అంటూ నవ్వేశారు రవివర్మ దేవ. అబ్బా రండి. హడావిడిగా లోపలికి వెళ్ళి దంపతుల తాంబూలాలు తీసుకున్నారు ధరణి దంపతులు, గీతికా దంపతులు. దంపతులకు తాంబూలాల కార్యక్రమం పూర్తయింది. తర్వాత జరిగే కార్యక్రమం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.